పూర్తిగా ప్రోగ్రాంలో నిమగ్నమై పనిచేయండి. మనకి ఏం పనులున్నాయి ఉన్న తర్వాత ఎల్లుండి చూసుకుందాం. ఇది నేను మళ్ళీ చివరిగా ఒకటే మాట చెప్తున్నా, ఇది భారతదేశంలోనే ప్రప్రథమంగా ఒక రేషన్
5 కార్లు ఉన్నాయి సార్. అందరినీ కూడా మొబిలైజేషన్ చేసి 700 మందిని తరలించడానికి మేము అందరం సంసిద్ధంగా ఉన్నాం. ఆల్రెడీ ఊళ్ళో కూడా చెప్పడం జరిగింది sir. Thank you sir.
Thank you. Beer కంపెనీలకు విక్రయించడం జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కలిపి ప్రస్తుతం ఈ స్కీమ్ మీద 10,665 కోట్లు ఖర్చు పెడుతున్నాయి. కానీ మీ అందరికీ తెలుసు, మీ మీ మున్సిపల్ వార్డులలో, మీ గ్రామాలలో 70 నుంచి 80% అయితే ఈ బియ్యం తినడం లేదు. వాస్తవం అది. అంటే గవర్నమెంట్ 40 రూపాయలు కిలో పెట్టి బియ్యం కొని బెనిఫిషరీస్కి ఇస్తే, వాళ్ళు తినకుండా ఉచితంగా ఇస్తే 5 రూపాయలకు 10 రూపాయలకు అమ్ముకొని వాళ్ళు మార్కెట్లో సన్నబియ్యం కొనుక్కుంటున్నారు. దీంతో గవర్నమెంట్ నష్టం జరుగుతుంది. ఒక అక్రమ వ్యాపారానికి మనందరం కలిసి దాంట్లో భాగస్వామ్యం అయినట్టుగా ఇది ఒక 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 కార్యక్రమం ఎన్నో ఏళ్ళ జరుగుతుంది ఇట్లా. అయితే మా గవర్నమెంట్ వచ్చి సివిల్ సప్లైస్ మినిస్టర్ అయిన తర్వాత ఈ సిస్టమ్ని మార్చాలి. ఇప్పుడున్న ఖర్చుకి ఒక 1000-2000 కోట్లు ఎక్కువైనా సరే అందరికీ సన్నబియ్యం ఇస్తే ప్రజానీకానికి అందరికీ కడుపు నిండా మరి అన్నం పెట్టాలనే ఉద్దేశంతో ఈ స్కీమ్ ని మార్చి అందరికీ సన్న బియ్యం ప్రవేశపెట్టడం అంటే రేపటి నుంచి ప్రవేశపెట్టే కార్యక్రమానికి ప్రారంభోత్సవం చేశారు. ఇది సన్నరికం బియ్యం ఇస్తూ, అదేవిధంగా గత 10 ఏళ్ల నుంచి కోదాడలో కొత్త రేషన్ కార్డు వచ్చినాయా? మరి కొత్త రేషన్ కార్డు ప్రక్రియ కూడా మొదలుపెట్టినాం. ఇప్పటి నుంచి ఏం చేస్తామంటే కొత్తగా రేషన్ కార్డ్స్ కి ఎవరెవరికి ఎలిజిబిలిటీ ఉందో అప్లికేషన్ తీసుకొని వెరిఫికేషన్ చేసి రేషన్ కార్డు ఇవ్వబోతున్నాం. అదేవిధంగా గతంలో ఉన్న తెల్ల కార్డు ఇప్పుడు అది ఆ కార్డు ఇప్పుడు మూడు రంగుల కార్డు కాబోతుంది. అదేవిధంగా కొన్ని సంవత్సరాలుగా ఇది నిరుపేదలకి below poverty line, above poverty line కి గ్రీన్ కార్డు, మూడు రంగుల కార్డుల వాళ్ళందరికీ కూడా ఇది ఈ 6 కిలోల బియ్యం, సన్న బియ్యం ఉచితంగా వచ్చే నెల నుంచి ప్రవేశపెడుతున్నాం. ఆ ప్రారంభ కార్యక్రమం రేపు హుజూర్ నగర్ లో ఏర్పాటు చేయడం జరిగింది. మరి హుజూర్ నగర్ కోదాడలో ఇంకా బయట నుంచి ఒక్క మనిషి కూడా మనం పిలవడం లేదు. హుజూర్ నగర్ కోదాడ కలిపి మనం 50-60 వేల మందితో బహిరంగ సభ నిర్వహించి అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఈ కార్యక్రమం మొదలు పెట్టాలని చెప్పి మేము నిర్ణయం తీసుకొని మేము ముందుకు వచ్చాం. రేపు ముఖ్యమంత్రి గారితో సహా ఉప ముఖ్యమంత్రి గారు, కౌన్సిల్ చైర్మన్, అసెంబ్లీ స్పీకరు, యావత్ క్యాబినెట్, రాష్ట్రంలో చాలా మంది ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు కూడా హాజరు కాబోతున్నారు. ఇది చాలా ప్రతిష్టాత్మక కార్యక్రమం అని చెప్పి నేను పదే పదే మనం చేస్తున్నాను. ఈ కార్యక్రమానికి కోదాడ నియోజకవర్గం, కోదాడ కొదమసింహాలైన మీరందరూ కదలాలి. రేపు మీ మీ ఊర్లో ఊర్లు మొత్తం కదలాలని కోరుకుంటున్నాను. సరే, మేము చేస్తున్నాం, కొన్ని బస్సులు కొన్ని అది ఇది ఏర్పాటు చేస్తున్నాం. కానీ ఇదేదో మేము బయట నుంచి డబ్బులు ఇచ్చి క్వార్టర్ ఇచ్చి జనాన్ని రమ్మని అనే కార్యక్రమం కాదు. మీలో చాలా మంది అందరూ చాలా సమర్థులు, చాలా పోరాటం చేసిన వాళ్ళు, 10 ఏళ్ల పాటు ఎన్ని ఇబ్బందులు పడ్డా కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావాలని కోరుకున్న వాళ్ళు, కాంగ్రెస్ వీర సైనికులు మీరు. రేపటి కార్యక్రమం కోసం మాత్రం ప్రతి ఊర్లో ప్రతి కార్యకర్త కుటుంబ సమేతంగా కదలాలని చెప్పి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. రేపు ఎవరన్నా కోదాడ పట్టణంలో కానీ ఏ గ్రామంలో ఎవరైనా కార్యకర్త కానీ కుటుంబం ఉండిపోతే మాత్రం వాళ్ళని నేను పద్మావతి గారు కాంగ్రెస్ పార్టీగా భావించాలని చెప్పి కూడా మనం చేస్తున్నాం. ఎప్పుడు మీరు లిస్ట్ ఇవ్వాలి, ఎవరెవరు ఈ ప్రోగ్రాంకి రాలేదో వాళ్ళ సంగతి చూస్తున్న తర్వాత.
మరి అదే విధంగా మీ కెపాసిటీ కొద్దీ మేము చేస్తాం. ట్రాన్స్పోర్ట్ విషయంలో, కొంత ఆర్థిక వనరుల విషయంలో మేము చేసేది సంపూర్ణంగా ఉండదు. మీలో తక్కువ ఎవరు లేరు. వెంపటి వెంకటేశ్వర తక్కువేం కాదు, బూత్కూరి తక్కువేం కాదు, విజయవాడ తక్కువేం కాదు, మీరు కూడా కొంత గోపాల్ తక్కువేం కాదు, వంగవీటి రామారావు తక్కువేం కాదు, బషీర్ తక్కువేం కాదు, జబ్బార్ తక్కువేం కాదు. మీరు కూడా కొంత ఎంత ఖర్చు అయితే ఎంత ఖర్చు పెట్టుకుని జనం తీసుకురావాలి పెద్ద సంఖ్యలో అని చెప్పి మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాను. 5 గంటలకు హుజూర్ నగర్ పట్టణంలో చేరాలి. నేను ఈ రోజు హైదరాబాద్ చెప్పిన ప్రోగ్రాం గంట గంటన్నర కంటే ఎక్కువ ఉండదు. మేము పంపిణీ చేస్తాం, నేను ఉప ముఖ్యమంత్రి ముఖ్యమంత్రిగా మాట్లాడతాం, ప్రోగ్రాం ముగించేస్తాం. మీరు లేట్ కావద్దు, డిసిప్లిన్ గా ప్రోగ్రాంలో పార్టిసిపేట్ కావాలి, ఉత్సాహంగా పార్టిసిపేట్ కావాలి. కానీ మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా నేను, ఇక్కడ అందరూ మరి పెద్ద పెద్ద లీడర్లు ఉన్నారు. మేము పెద్ద లీడర్లు కానీ మేము తెల్లబట్టలు వేసుకొని చేతులు ఊపుకొని వస్తే మాత్రం అది మనకి అది మంచిది కాదు. మీరు ఎంత పెద్ద లీడర్లో రేపు ముందు వచ్చే జనం బట్టి రావాలి నాకు. ఓకే, ఇప్పుడు టౌన్ ప్రెసిడెంట్, మండల్ ప్రెసిడెంట్ మీరు ఏం ఏర్పాటు చేస్తున్నారో క్లుప్తంగా బ్రీఫ్గా చెప్పండి నాకు. ఆ తర్వాత ఎండ్లో నేను మరొక 5 నిమిషాలు మాట్లాడతా. ఇంకా తీసుకున్నాను. నేను మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ బస్సులు ఏర్పాటు చేసింది మేము, ఓకే సరే అది ఓకే, కానీ మీరు కూడా అందరూ సీరియస్గా ఉండాలి ఈ విషయంలో. నేనంటే ఈ మొబిలైజ్ విషయంలో ఎవరు సీరియస్గా ఉండకున్నా ఆ తర్వాత నేను ప్రోగ్రామ్ అయిపోయిందా మాత్రం నేను ఊరుకునేది లేదు. ఓకే, అంటే నేను కానీ పద్మావతి గారు కానీ మాకు ఇంకా వేరే వ్యాపారం లేదు, ఇంకో వ్యవసాయం లేదు, ఇంకో వ్యసనం లేదు. 24 అవర్స్ పబ్లిక్ లైఫ్లో ఉన్నాము. సరే, అందరినీ సాటిస్ఫై చేయవచ్చు, చేయకపోవచ్చు, కానీ కోదాడ కాన్స్టిట్యున్సీలో ఈ 16 నెలల్లో చారిత్రాత్మక అభివృద్ధి జరిగింది. రోడ్లు కానీ, 100 పడకల హాస్పిటల్ కానీ, 100 పడకల హాస్పిటల్ కానీ, స్కూల్స్ కానీ, కాలేజెస్ కానీ, ఆ లిఫ్ట్లు కానీ, మొత్తం అన్ని లిఫ్ట్ కూడా మరి కొత్త లిఫ్ట్లు ఎన్నో మంజూరు చేసినాము, చాలా పనులు చేసినాము. దానికి ప్రతిబింబంగా జనం కదలాలి. ఇప్పుడు మనం ఉట్టిగానే ఉట్టిగానే మాట్లాడి చేస్తే మాత్రం కరెక్ట్ కాదు. నేను చాలా సీరియస్ చెప్తున్నా మీ అందరినీ. మీ మీ వార్డులలో, మీ ఊర్లలో, ఇప్పుడు గతంలో అంటే మేము ప్రతిపక్షంలో ఉన్నాం, ఇప్పుడు గవర్నమెంట్లో ఉన్నాం. ఎగ్జాక్ట్ సంఖ్య తెలుస్తుంది. బజ్జు వెంకటరెడ్డి ఏం చేసిండు, వెంకట వెంకటేశ్వర ఏం చేసిండు, మరి కృష్ణ యాదవ్ ఏం చేసిండు, అది ఎగ్జాక్ట్ తెలుస్తుంది. మీరు మీ కెపాసిటీ కొద్దీ మేము చేస్తాం. అంటే ఈ బస్సులు ఏర్పాటు చేయడం కానీ, ఆ బస్సులన్నిటికీ Minority Finance Corporation vice chairman Jabbar గారికి, మరి పెద్దలందరికీ, మిత్రులందరికీ, అన్నలు, తమ్ముళ్ళు, అక్కలు, చెల్లెలందరికీ నమస్కారం. రేపు ఉగాది సందర్భంగా విలేకరులు పిలిచిండ్రా రామారావు? చెప్పండి మళ్ళా, నేను వెళ్ళిపోతా వాళ్ళు వచ్చినప్పుడు కూడా.